newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం పాతపట్నం మేజర్ పంచాయతీ పరిధిలో శివశంకర్ కాలనీలో శుభోదయం పాతపట్నం కార్యక్రమాన్ని చేపట్టిన రేగేటిషణ్ముఖరావు. ఈ కార్యక్రమంలో రేగేటిషణ్ముఖరావుతో పాటు ఆయన అభిమానులు పాల్గొని కాలనీలో ఉన్న సమస్యలను ప్రజలతో మాట్లాడి తెలుసుకున్నారు.
నీ పార్ట్నర్ ఏం రాలేదు?
నమస్కారం. పాతపట్నం మేజర్ పంచాయతీలో నేను మా మిత్రులందరము కలిసి శుభోదయం అనేటువంటి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా శివశంకర్ కాలనీ ఉన్నటువంటి ఐదు వీధుల్ని సందర్శించి వాళ్ళ వీధుల్లో ఉన్నటువంటి డ్రైనేజీల సమస్యలు, వాటర్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ తెలుసుకోవడం జరిగింది. చాలామందికి ప్రత్యక్షంగా కలిసి వారి వారి ప్రాబ్లమ్స్ కూడా చెప్పుకోవడం జరిగింది. అయితే మా ఆలోచన ఒకటే, బిఫోర్ ఎలక్షన్ ఈ శుభోదయం కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని ఆఫ్టర్ ఎలక్షన్స్ మాకు దేవుడు మీరు మీరందరూ మాకు అవకాశం ఇస్తే ఇవన్నీ క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తామని ఈ శుభోదయం కార్యక్రమాన్ని పెట్టి ప్రజల్లోకి వెళ్తున్నాం.